అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. మొదటగా రైతులకు, ప్రేక్షకులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ శాంతిపురం మండలం 7th మైల్ మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు 15, 2024లో విక్రయించిన కూరగాయల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. బెండకాయ కిలో 15 రూపాయలు, కాకర 20 రూపాయలు, వైట్ బీన్స్ 20 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 40 రూపాయలు, చిక్కుడు 35 రూపాయలు, ముల్లంగి 10 రూపాయలు, మునక్కాయ 30 రూపాయలు, తీగ అలసంద కిలో ధర 25 రూపాయలు, పాలెం వంకాయ 20 రూపాయలు, క్యారెట్ కిలో ధర 90 రూపాయలు, నూకల్ 20 రూపాయలు, సొరకాయ కిలో ధర 15 రూపాయలు, అల్లం కిలో ధర 120 రూపాయలు, టెంకాయ కిలో ధర 30 రూపాయలు, బీరకాయ 20 రూపాయలు, క్యాబేజీ 40 కేజీల బస్తా 400 రూపాయలు, ముళ్ళ వంకాయ 18 రూపాయలు, టమాటా 20 రూపాయలు, కొత్తిమీర కట్ట 7 రూపాయలు, పుదీనా కట్ట 5 రూపాయలు, పాలకూర కట్ట 10 రూపాయలు, క్యాప్సికమ్ 20 రూపాయలు, పచ్చిమిర్చి కిలో ధర 50 రూపాయలు. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు ధరలన్నీ తెలియజేస్తాము. తప్పక మా ఛానల్ని ఆదరించండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
180, 90, 300, 300, 300 బీన్స్ తీసుకోవే.
పెన్సిల్ లాగే 300 ఇడుకుని తీసుకో.
పరింకాయలు 30, 40, 50, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 2 తీసుకో. వీళ్ళు క్యాష్ రాసుకో, 2 ఇంటూ 80 రూపాయలు, వనజాక్షి. బీరకాయలు 20 రూపాయలు, 20 రూపాయలు, 20, 20, 20, 20, 20, 20, 20, 20, 30, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, వీళ్ళు క్యాష్.